హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ, మనీ మేనిఫెస్టేషన్, కాల్ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం వాట్సాప్ చేయండి. ఓకే, అవి 100% వర్క్ అవుతాయి. సో అసలు మీ రిలేషన్లో ఇప్పుడు ఏం జరుగుతుంది, రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఇవన్నీ తెలుసుకుందాం. Thank you so much channel support చేస్తున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ రీడింగ్ వచ్చేసి అన్ని సైన్స్కి, అంటే అన్ని రాసుల వారు చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, మీకు ఎప్పుడు చూస్తే అప్పుడు మీకు రెజనేట్ అవుతుంది. ఇది ఈ టైం టు ఈ టైం అని ఏమి ఉండదు. సో అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, రైట్ నో ఏం జరుగుతుందో చూద్దాం. So recent past and your present and me person present energy and me present energy. Under the deck 3 of wands. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే different cities, states or countries. So first recent పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. ఓకే, ఖచ్చితంగా చాలామంది సెపరేషన్లో ఉన్నారు ఆర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్. ఒకవేళ మీరు మాట్లాడుకుంటున్న కమ్యూనికేషన్ అనేది ఏదో పేరుకు మాత్రమే మాట్లాడుకుంటున్నారు, అక్కడ మీ మధ్య రిలేషన్ అన్నది కనిపించడం లేదనమాట. ఓకే, మీరు రిలేషన్లో ఉండుండొచ్చు, బట్ ఆ విధంగా మీ రిలేషన్ అయితే లేదు రీసెంట్ పాస్ట్లో. ఎందుకంటే tower, 9 of wands and king of swords. First of all the tower. So foundation అన్నది మీ ఇద్దరి మధ్య అసలు స్ట్రాంగ్గా లేదు మీ రిలేషన్షిప్లో. సో రీసెంట్ పాస్ట్లో సెపరేషన్లో ఉండుండొచ్చు చాలామంది, ఎందుకంటే టవర్ కార్డ్. సో చాలా ఇయర్స్ రిలేషన్షిప్ కొంతమందిది, బట్ అన్ని ఇయర్స్ రిలేషన్షిప్ కూడా ఏదో ఒక సంఘటన వల్ల మీరిద్దరూ విడిపోవడం జరిగింది. నైన్ ఆఫ్ వాండ్స్, చాలా చాలా అబ్స్టకల్స్ వచ్చాయి రీసెంట్ పాస్ట్లో ఈ రిలేషన్షిప్లో. చాలా ఫియర్స్, అబ్స్టకల్స్ అన్నీ వచ్చాయి రీసెంట్ పాస్ట్లో. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య స్మూత్ కమ్యూనికేషన్ కూడా లేదు. Very harsh communication, stubborn energy ఉంది ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్. అండ్ ఒక PERSON చాలా చాలా లాజికల్ ఈ రిలేషన్షిప్లో. సో ఆ PERSON లాజికల్ థింకింగ్ వల్ల కొన్ని చోట్ల లాజికల్ థింకింగ్ పనిచేయదు, ఎమోషన్సే పనిచేస్తాయి. సో ఒక PERSON ఎమోషనల్, ఒక PERSON లాజికల్ అయినప్పుడు ఆ రిలేషన్ వర్కౌట్ అవ్వడం చాలా చాలా కష్టం. సో నాకు రీసెంట్ పాస్ట్లో అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్లో ఒక PERSON వచ్చేసి చాలా ఎమోషనల్, ఒక PERSON వచ్చేసి logical. So there is mismatch అనమాట. సో అందువల్ల ఈ ఫౌండేషన్, ఈ రిలేషన్షిప్లో ఫౌండేషన్ కూడా అంత స్ట్రాంగ్గా లేదు రీసెంట్ పాస్ట్లో. అండ్ ప్రెజెంట్ వచ్చేసి Knight of Cups, Nine of Cups and Hermit. మీరు కానీ మీ PERSON కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, are virgo అయి ఉండొచ్చు. ఇక్కడ మీరిద్దరు డీప్గా థింక్ చేస్తున్నారు ఒకరి గురించి ఒకరు. ఓకే, మీరిద్దరు సెపరేషన్లో ఉన్నారు లేదా మాట్లాడుకోవడం లేదు, బట్ మీరిద్దరూ డీప్గా ఒకరి గురించి ఒకరైతే థింక్ చేస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు. ఓకే, మీరు విడిపోయి ఉండొచ్చు లేదా ఒకరి మీద ఒకరు కోపంతో అయితే ఉండొచ్చు, బట్ మీకు ఈ రిలేషన్ అయితే కావాలి. ఎందుకంటే ఇంకా మీరిద్దరికి ఒకరి మీద ఒకరికి ఎమోషన్స్ అయితే ఉన్నాయి. నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఎమోషనల్ కనెక్షన్ అయితే ఉంది. బట్ మీరు ఇక్కడ స్ట్రబన్గా ఉండిపోతున్నారు అండ్ లోన్లీగా కూర్చుని ఆలోచిస్తున్నారు. సో మీరు ఫ్యూచర్లో ఎవరైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. సో మీ PERSON ప్రజెంట్ ఎనర్జీ మెజిషియన్. మీ PERSON మేనిఫెస్టింగ్ టెక్నిక్స్ చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ని మేనిఫెస్ట్ చేయడానికి. అండ్ మీ PERSON చాలా పాపులర్, చాలా అట్రాక్టివ్ PERSON మీ PERSON. మేబీ తనకి ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. మీ present energy Queen of Wands. Wow, మీరు కూడా చాలా అట్రాక్టివ్ PERSON ఇక్కడ. మీ ఫీల్డ్లో కూడా మీరు కూడా చాలా popular. And Queen of Wands, yes, మీరు కూడా మీ PERSON పట్ల చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. ఇక్కడ చాలా మ్యూచువల్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది నాకు. మీరిద్దరూ like very popular and attractive couple, what I'm getting here. Me present energy right now మీరు కూడా మీ వర్క్ మీద ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు ఇక్కడ మీరు. అండ్ మీ PERSON కూడా మేనిఫెస్టేషన్ చేయడం స్టార్ట్ చేశారు. ఓకే, సో ఫస్ట్ అసలు మీ PERSON మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. కార్డ్స్ ఏంటి అసలు రావట్లేదు, స్లిప్ అయిపోతున్నాయి.
సో మీ PERSON ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. అండ్ మీరు మీ PERSON కోసం ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. Under the deck page of swords. మీరు ఇద్దరు స్పై చేస్తున్నారు ఖచ్చితంగా ఆన్లైన్లో. ఇద్దరు ఒకరి మీద ఒకరు స్పై చేస్తున్నారు, లేదా ఒకరైతే మాత్రం ఖచ్చితంగా ఇంకొకరి మీద స్పై చేస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్ are Aquarius అయి ఉండొచ్చు, air sign or Gemini air sign కూడా అయి ఉండొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. నేను ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్కి ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు, మీ PERSON లైఫ్లో ఇంకొక PERSON పాస్ట్లో ఉండుండొచ్చు, ప్రజెంట్ కూడా మేబీ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండుండొచ్చు. ఎందుకంటే లవర్స్ కార్డ్ ఇక్కడ మెజిషియన్ ఆల్రెడీ వచ్చింది. సో ఖచ్చితంగా మీ PERSON మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. బట్ మీ PERSON ఖచ్చితంగా ఇంకో ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది. బట్ మీ PERSON మీ దగ్గరికి రావడానికే ట్రై చేస్తున్నారు. బట్ the emperor energy ఇప్పుడు కొంచెం స్ట్రబన్గా ఉన్నారు. సో నేను ఎందుకు ఫస్ట్ కాల్ చేయాలి, నేను ఎందుకు ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి, తను ఎందుకు చేయరు అనే ఆలోచనలో ఉన్నారు. బట్ చారియట్ ఏంటంటే ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. యా, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, but very very slow moving, చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే చారియట్ అంటేనే స్లో మూవింగ్. చారియట్ కానీ, నైట్ ఆఫ్ కప్స్ కానీ, నైట్ ఆఫ్ పెంటికల్స్ కానీ ఇవన్నీ slow moving, but at least coming, వస్తున్నారు, రావాలి అని అనుకుంటున్నారు. Okay, and me feelings judgement, star and eight of swords. మీరైతే లిటరలీ ఈ PERSON చూడండి ఎలా స్టక్ అయ్యి వెయిట్ చేస్తూ ఉన్నారో, మీరు అలాగే స్టక్ అయిపోయారు. సో మీరు హ్యాపీగా లేరు, జరిగిన సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా ఆ సంఘటనలోనే స్టక్ అయిపోయి ఉండిపోయారు. దీని నుంచి ఇంకా మీరు బయటికి రావడం లేదు. అండ్ స్టార్ ఫస్ట్ మీరు ఇంకా చాలా హోప్స్ పెట్టుకుని ఉన్నారు మీ PERSON మీద. బట్ మీకు ఇక్కడ హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. అండ్ జడ్జ్మెంట్, ఎస్ మీరు ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు, బట్ మీ వల్ల అది కావడం లేదు. మేబీ ఒక్కొక్కసారి ఎందుకు నాకు ఈ రిలేషన్ అవసరమా, తనకి వేరే PERSON ఉన్నారు, వేరే పర్సన్తో కూడా మాట్లాడుతున్నారు, నాకు ఈ రిలేషన్ అవసరమా అని ఆలోచించుకుంటున్నారు. బట్ మీ వల్ల అవ్వట్లేదు. అంటే ఈ రిలేషన్ నుంచి బయటికి రావడం మీకు అంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు చాలా ఎమోషనల్గా స్టక్ అయిపోయారు. ఇక్కడ ఎమోషనల్గా తన మీద ఓవర్ డిపెండెంట్ అయిపోయారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చాలా స్టక్ ఎనర్జీ ఇక్కడ. సో మీ PERSON ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం, దాని తర్వాత మీ PERSON నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Too many cards.
మీ PERSON intentions ఏంటి? King of Wands with Five of Swords and Page of Swords. See, ఖచ్చితంగా మీ PERSON మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. అండ్ ఎస్, మీ మధ్య జరిగిన గొడవకి తనే రీజన్ అని కూడా తనకి తెలుసు. Five of Swords energy and King of Wands. మీరంటే తనకి ఇష్టం ఉన్నా, మీరంటే తనకి ప్యాషన్ ఉన్నా, తను కావాలనే మీకు చెప్పట్లేదు, కావాలనే తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. బట్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు అండ్ కమ్యూనికేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. సో మీ PERSON next action ఏంటి? Under the deck Ten of Swords, Two of Cups, Death and Two of Swords. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ స్కార్పియో అయి ఉండొచ్చు. ఇక్కడ డెత్ కార్డు నేను క్లారిఫై చేస్తాను. యా, తను రీకన్సిలియేషన్ కావాలి అని కోరుకుంటున్నారు. బట్ ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ అగైన్, నేనే ఎందుకు ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలి, తనకి తన ఇగో అడ్డొస్తుంది, లేదా నేను ఫస్ట్ యాక్షన్ తీసుకుంటే తనకు లోకు అయిపోతాను అనే ఫీలింగ్లో ఉన్నారు. బట్ మీరే తన PERSON అని మీతో తన ఎమోషనల్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా మీ PERSONకి అయితే రీకన్సిలియేషన్ కావాలి, రీబర్త్ కావాలి, రీయూనియన్ కావాలని ఆలోచిస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకోవడంలో మాత్రం ఇక్కడ డిలే ఉంది ఖచ్చితంగా. Two of Swords with Eight of Cups. ఒక్కొక్కసారి వాకౌట్ చేసేద్దామా అని కూడా ఆలోచిస్తారు. బట్ ఎక్కువ 20% ఆలోచన, 80% మాత్రం రీకన్సిలియేషన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. బట్ చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. అంటే ఫీలింగ్స్ ఏమీ కనిపించకుండా తను ఫీల్ అవుతుంది ఇది, బట్ మీకు చూపిస్తుంది ఇది. చూడండి ఈ టూ కార్డ్స్కి ఎంత డిఫరెన్స్ ఉందో. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. దాని తర్వాత ఫైనల్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. ఓకే, సో మీరు కూడా సేమ్, మీకు ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీ ఉన్నా మీరు బాగున్నట్టే యాక్ట్ చేస్తున్నారు. సేమ్ కార్డ్స్ వచ్చిన ఇద్దరికి ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారు, మిర్రరింగ్ ఈచ్ అదర్ అనమాట. మీకు ఈ PERSON అంటే చాలా ఇష్టం, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి అండ్ మీకు కూడా రీయూనియన్ కావాలి. బట్ మీరు కూడా ఒబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. బట్ యాక్షన్ తీసుకోవడంలో మాత్రం డిలే చేస్తున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు.
నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Ace of Swords, Six of Pentacles, Ace of Wands and Page of Wheels. ఖచ్చితంగా మీరు ఇద్దరు కమ్యూనికేట్ అయితే చేసుకుంటారు. ఇద్దరు ఈక్వల్గా రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చేయాలని ఆలోచించుకుంటారు. Future energy and Ace of Wands ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. సో ఈ రిలేషన్ అయితే ఎండ్ అయినట్టు కాదు. ఖచ్చితంగా నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను. మీ ఇద్దరికి ఒక మెంటల్ క్లారిటీ అయితే వస్తుంది. బట్ కొంచెం టైం పడుతుంది ఇక్కడ థింగ్స్ మూవ్ అవ్వడానికి. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్, మీరిద్దరు టైం అండ్ ఎనర్జీ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి ఈ రిలేషన్షిప్లో. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Temperance, Seven of Cups and Three of Cups and Three of Swords. ఒకవేళ మీరు త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో కనుకుంటే, అంటే హార్ట్ బ్రేక్ ఎనర్జీలో కనుకుంటే, మీరు ఫస్ట్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీ ఫ్రెండ్స్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయండి, హీల్ అవ్వండి. అండ్ టెంపరెన్స్, పేషెన్స్. ఒక్కొక్కసారి మనకి పేషెన్స్ కీ అనమాట. సో మీరు పేషెన్సీగా ఉండడం నేర్చుకోండి. ఒకవేళ మీకు పేషెన్సీ లేకపోతే పేషెన్సీగా ఉండడం నేర్చుకోండి. అలాగే మీకున్న మిగతా పనుల మీద, మిగతా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఒక్కదాని మీదే ఫోకస్డ్గా ఉంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీ మీద మీరు కేర్ చేసుకోండి. Self love and self care is very very important. So first మీ మీద మీరు ఫోకస్డ్గా ఉంటే ఆటోమేటిక్గా మీరు ఏమనుకుంటారో దాన్ని అట్రాక్ట్ చేస్తారు. సో మీ మీద మీ కేర్ అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అంటే మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, career wise or relationship wise కూడా మీకు బెటర్ ఆప్షన్స్ ఉంటే మీ ఆప్షన్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. బట్ మీరు హీల్ అవ్వాలి. Healing is very very important. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ ఉంది. హీలింగ్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ మీకు. సో ఇదండి రీడింగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో డిస్ప్లే అవుతుంది, WhatsApp చేయండి. Okay, thank you so much. Please do share, like and subscribe. Thank you.